ఈ వ్యవస్థ దశాబ్దాలుగా ఇదే దరిద్రం. మార్కెట్ యార్డులకి కమిటీ చైర్మన్లు, కమిటీ మెంబర్లనే వేస్తారు.
హ్మ్.
వాళ్ళు అందరూ ఎవరు?
హ్మ్.
అధికార పక్షం వాడే అయి ఉంటాడు. మరి వాడు ఎందుకు చేయడు?
హ్మ్.
వాడికి ఇలా సంపాదించుకునేదే వ్యాపారుల నుంచి.
అవును.
ఇదో పెద్ద మాఫియా. ఇక్కడ జనం చొక్కా పట్టుకోవాల్సింది ఏంటంటే, మార్కెట్ యార్డుల్లో నీ పార్టీ వాడు, నీ కూటమోడు అధికారంలో ఉన్నప్పుడు నా దగ్గర ఎందుకు కొండవాడు అని ఏ రోజు రైతులు తిరగబడుతున్నారు?
హ్మ్. అవును. హ్మ్.
తిరగబడట్లా.
అదే కదా!
చొక్కా పట్టుకోవాల్సింది వాళ్ళని కదా. ఎరా నువ్వు నేను తీసుకొస్తా నువ్వు కొన్నంటావేంది, వాడెవడో వ్యాపారాన్ని కొనమంటే వాడేం తక్కువ కొంటున్నాడు, ఎందుకని చొక్కా ఎందుకు పట్టుకోవట్లే వీళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కదా సమస్య.
అలా తిరగబడితే రైతెందుకు అవుతాడు పాపం?
రైతు నిజంగా సరిగ్గా అంటే శక్తి లేకపోవడం ఏం లేదండి, ఆర్గనైజ్డ్గా ఉండరు అంతే.
ఆ తిరగబడే శక్తి లేకే కదా ఆత్మహత్యలు చేసుకోవడం ఇదంతా.
అనార్గనైజ్డ్ సెక్టార్ ఫార్మర్స్, అది సమస్య, అంతకు మించి ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఒక రైతు గొడవ పెట్టుకుంటుంటే 10 మంది రైతులు తోడు రారు. ఇంకోటి ఈ కేసులు ఈ గోల మాకెందుకులే అనుకుంటారు.
హ్మ్.
వాళ్ళ అమాయకత్వం వీళ్ళ అదృష్టం అంతే.
అదే అంటున్నాను. భయం, ఏదో భయం ఉంటది. ఆ! అదే కదా! రైట్. రైట్. చూద్దాం మొత్తానికి ఈ పొదిలి పర్యటన ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మైలేజ్ వచ్చే ఉంటది. అయితే ఆ మైలేజ్ని రాకుండా చేయడానికో, లేదంటే ఆ మైలేజ్ మీద ఈ నల్ల బుడగలు దాడి చేయడం ఏదైతే పత్రికల దాడి వరకైనా అది, లేదంటే నిజంగా ఉందా? ఎక్కడైతే వీడియోస్లో అయితే ఎక్కడా కనిపించలేదు. బ్లాక్ బెలూన్స్ తో నిరసన తెలిపారు, jagan అడ్డుకున్నారు, గో బ్యాక్ అంటూ ప్లకార్డులు పట్టుకున్నారు అనేది రైతుల కోసం పరామర్శించడానికి.